పన్నెండు వేలు వంద రూపాయలు డబల్ ఐదు వందలు ఐదు యాభై ఆరు వందలు ఆరు యాభై ఏడు వందలు ఏడు యాభై ఎ- ఎనిమిది ఎనిమిది వందలు ఆ, పదమూడు వేలు ఏ వంద రూపాయలు యాభై అన్న వంద రూపాయలు వంద రూపాయలు మీదే ఖాయం.
ఐదు వందలు ఏడు ఏడు
నూట యాభై రెండు వందలు రెండు వందలు రెండు వందలు పదమూడు వేల రెండు వందలు ఏ
సార్ నమస్తే సార్.
రెండు వందలు రెండు వందలు ఇక్కడ పదమూడు వేల రెండు వందలు ఏ రెండు యాభై రెండు యాభై రెండు డెబ్బై ఐదు రెండు డెబ్బై ఐదు రెండు డెబ్బై ఐదు మూడు వందలు పదమూడు వేల మూడు వందలు పదమూడు వేల మూడు వందలు పదమూడు వేల మూడు వందలు సార్ పదమూడు వేల మూడు వందలు
ఎవరిది?
అట్లనే చైర్మన్ గారిని చాలా వాళ్ళు తెమ్మన్నాం కదా.
ఆ, పదమూడు వేల మూడు వందలు ఏక్ దో రే
యాభై దాటిన తర్వాత
పోనే తీన్ తీన్ బార్.
తీన్ బార్.